Superstar Mahesh Babu తాజాగా తన కూతురు సితారతో కలిసి ఓ యాడ్ చేశారు. ఫ్యాషన్ దుస్తులకు సంబంధించిన ఈ ప్రకటన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో తెగ వైరలవుతుంది. అందులో మహేష్, Sitara లుక్స్ ఆకట్టుకుంటున్నాయి. అలాగే ఇందుకు సంబంధించిన ఫోటోస్ సైతం చక్కర్లు కొడుతున్నాయి. సూపర్ స్టార్ మహేష్ బాబు ప్రస్తుతం డైరెక్టర్ రాజమౌళి ప్రాజెక్ట్ చిత్రీకరణలో బిజీగా ఉన్న సంగతి తెలిసిందే. భారీ ఎత్తున హాలీవుడ్ రేంజ్లో రూపొందుతున్న ఈ సినిమాపై ఇప్పటికే ఓ రేంజ్ అంచనాలు నెలకొన్నాయి. ఆఫ్రికన్ అడవుల నేపథ్యంలో అడ్వెంచర్ డ్రామాగా వస్తున్న ఈ మూవీలో మహేష్ సరసన గ్లోబల్ స్టార్ ప్రియాంక చోప్రా నటిస్తుంది. ఇప్పటికే ఈ మూవీ ఒడిశా షెడ్యూల్ కంప్లీట్ చేసుకుంది. ఇందుకు సంబంధించిన ఫోటోలను మేకర్స్ నెట్టింట షేర్ చేశారు. త్వరలోనే ఈ ప్రాజెక్టుకు సంబంధించిన పూర్తి వివరాలను వెల్లడించనున్నారు. S S M B ఇరవై తొమ్మిది అనే వర్కింగ్ టైటిల్తో తెరకెక్కిస్తోన్న ఈ సినిమాలో బాలీవుడ్, హాలీవుడ్ స్టార్స్ సైతం కీలక పాత్రలు పోషించనున్నట్లు సమాచారం. ఇదిలా ఉంటే తాజాగా Mahesh Babu తన కూతురు సితారతో చేసిన ఓ యాడ్ వీడియో ఇప్పుడు అందరి దృష్టిని ఆకర్షిస్తుంది. Mahesh Babu గారాలపట్టి Sitara సోషల్ మీడియాలో చాలా యాక్టివ్. నిత్యం ఇన్స్టాలో డ్యాన్స్ వీడియోస్, ఫోటోస్ షేర్ చేస్తుంటుంది. Sitara సినిమాల్లోకి ఎంట్రీ ఇవ్వాలనుకుంటున్నట్లు ఇదివరకే వెల్లడించింది. ఈ క్రమంలో ఇప్పుడిప్పుడే పలు యాడ్స్ చేస్తూ ప్రేక్షకుల ముందుకు వస్తుంది. ఇప్పటికే ఓ జ్యువెల్లరీ సంస్థకు ప్రచారకర్తగా ఉన్న Sitara తాజాగా తన తండ్రితో కలిసి మరో యాడ్ చేసింది. Mahesh Babu, Sitara కలిసి ట్రెండ్ కంపెనీకి సంబంధించిన యాడ్ చేశారు. అందులో మహేష్, Sitara Stylish Looks అభిమానులను కట్టిపడేస్తున్నాయి. అలాగే ఇందులో వీరిద్దరి అనుబంధాన్ని చూసి అడియన్స్ ఫిదా అవుతున్నాయి. ఈ యాడ్ వీడియోలో Mahesh Babu కొద్దిపాటి గడ్డంతోపాటు క్లాసిక్ లుక్లో కనిపించగా, Sitara తన చిరునవ్వుతో మరింత క్యూట్గా కనిపిస్తుంది. చాలా కాలం తర్వాత తండ్రి కూతురిని ఒకే వీడియోలో చూసి ఫ్యాన్స్ ఫిదా అవుతున్నారు. యాడ్ ఐడియా అదిరిపోయిందని సూపర్ అంటూ కామెంట్స్ చేస్తున్నారు.